Welcome to Remix King channel. ఈ మధ్య పొలిటికల్ లీడర్లు సినిమాల పట్ల తెగ ఆసక్తి చూపిస్తున్నారు. ఏపీ సీఎం chandra babu naidu అయితే తన బంధువైన నారా రోహిత్ సినిమా ఫంక్షన్లకు క్రమం తప్పకుండా హాజరవుతుంటాడు. telangana మంత్రి ktr ఈ విషయంలో యాక్టివ్గా ఉన్నప్పటికీ cm kcr మాత్రం అందుకు చాలా దూరం. ఈవెంట్లకు హాజరవడం మాట అటుంచి సినిమాల గురించి గొప్పగా పొగిడిన సందర్భాలు వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. అలాంటిది ఓ చిన్న సినిమా విషయంలో కల్వకుంట్ల ఫ్యామిలీ చూపించిన ఆసక్తి ఆ మధ్య టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. అదే పెళ్లి చూపులు సినిమా రిలీజ్ అయ్యాక స్వయంగా సినిమా చూసిన ktr రివ్యూ ఇవ్వడంతో పాటు సినిమాను చూసి అభినందిస్తూ ట్వీట్ కూడా చేశాడు. అయితే ఏదైనా పెద్ద సినిమా విషయంలో ఇది జరిగి ఉంటే పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదేమో. ఈ మధ్య జాతీయ అవార్డు దక్కించుకున్న పెళ్లి చూపులు చిత్ర యూనిట్ కు telangana ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు స్వయంగా అభినందనలు తెలియజేయడంతో దీని వెనుక ఏదైనా మతలబు ఉందా అని తవ్వడం ప్రారంభించిన కొందరికి ఓ హింట్ దొరికిందట. దానిని పట్టుకుని ఇదే స్టోరీ అంటూ కొందరు కథనాలు కూడా రాసేస్తున్నారు. ఇంతకీ విషయం ఏంటంటే కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల కవిత భర్త దేవనపల్లి అనిల్ కుమార్ కు pelli choopulu hero vijay devarakonda దగ్గరి బంధువట. అందుకే వాళ్ళంతా ఈ చిన్న సినిమా విషయంలో అంతగా ఇన్వాల్వ్ అయ్యి రియాక్ట్ అయ్యారని కథనం. ఇది వాస్తవమో కాదో తెలియదు గాని ఒకవేళ నిజమే అయితే మాత్రం ఫ్యూచర్లో ఈ యంగ్ హీరో సినిమాలకు ఎలాంటి కష్టాలు ఉండవని చెప్పవచ్చు. ఇది విషయం. మరిన్ని latest news అండ్ అప్డేట్స్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.